విష్ణుమూర్తి ఆదేశించడంతో ద్వాపరయుగంలో కృష్ణుడికి చెల్లెలుగా జన్మించింది యోగమాయ. కానీ పుట్టిన కొంతసేపటికి యోగమాయ చనిపోతుంది. అలా చనిపోయిన యోగమాయ మళ్లీ కృష్ణుడి ఆదేశం మేరకు కలియుగంలో ఒక గ్రామ దేవత కింద అవతరించింది. అలా మన రాయలసీమలో అవతరించిన గ్రామదేవత ఈ గంగమ్మ తల్లి. రాయలసీమలో చాలా గ్రామాల్లో ఈ గంగమ్మ తల్లి గ్రామదేవతగా ఉన్నది. ప్రతి సంవత్సరం జాతర కూడా చేస్తారు. అయితే ప్రతి సంవత్సరం తిరుపతిలో జరిగే గంగమ్మ తల్లి జాతరలో కోళ్లుని మేకల్ని బలి ఇస్తారు. కానీ ముప్పై ఏళ్ల క్రితం వరకు దున్నపోతుల్ని బలిగా ఇచ్చేవాళ్లు ఇప్పటికి కొన్ని మంది ఇస్తున్నారు. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం మనుషుల్ని బలిగా ఇచ్చి నరబలులు చేసే వాళ్లు ఈ జాతరలో ఎప్పటినుంచో వస్తున్న సంప్రదాయం ప్రకారం అందరూ బూతులు తిడతారు, విచిత్రమైన వేషధారణ చేస్తారు, అమ్మవారి చాపని కత్తితో గోళ్లతో కోసేస్తారు. ఇలా విచిత్రంగా జరిగే ఈ జాతరకి కేవలం తెలుగు వల్లే కాదు, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కొన్ని వేలమంది వస్తూ ఉంటారు. ఎందుకని ఈ జాతరలో బలిలు ఇస్తారు, బూతులు ఎందుకు తిడతారు, ఇలా విచిత్రంగా వేషధారణ ఎందుకు చేస్తారు, అమ్మవారి విగ్రహాన్ని ఎందుకు కోసేస్తారు, ఈ అమ్మవారిని వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా ఎందుకు కొలుస్తారు, ఇలాంటి విషయాలతో పాటు గంగమ్మ తల్లి పూర్తి కాదని ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అది ద్వాపర యుగం అంటే మన ముందు యుగం ముగిసిన సమయంలో కంసుడు, దుర్యోధనుడు వంటి రాక్షస గుణమున్న మానవులు ఈ భూమ్మీద ప్రజల్ని పట్టిపీడిస్తూ ఉంటారు. దాంతో విష్ణుమూర్తి కృష్ణుడి రూపంలో భూమ్మీద అవతరించాల్సిన సమయం వచ్చింది అని నిర్ణయించుకొని కొంతమంది దేవి దేవతలను పిలిచి తను కృష్ణుడి రూపంలో అవతరించడానికి ముందే ఎవరెవరు ఏ ఏ రూపంలో జన్మించాలి అని అందరికీ ఆదేశాలిస్తాడు. అలా ఆదిశేషుని బలరాముడుగా జన్మించమని, తన సోదరిగా యోగమాయని జన్మించమని ఆదేశిస్తాడు. అలా దేనికి గర్భంలో కృష్ణుడు జన్మిస్తే యశోదాదేవి గర్భంలో బలరాముడు ఇంకా యోగమాయ జన్మిస్తారు. కానీ దేవకి గర్భంలో పుట్టిన కృష్ణుడిని తీసుకువెళ్లి వసుదేవుడు యశోద దగ్గర పెట్టి యశోదాదేవికి జన్మించిన యోగమాయని తీసుకువచ్చి దేవకి పక్కన పెడతాడు. అయితే వసుదేవుడు కృష్ణుడిని దేవకి పక్కన పెడుతున్నప్పుడు కృష్ణుడు యోగమాయని చూసి, నువ్వు ఇప్పుడు దైవకార్యం చేస్తున్నావ్, నిన్ను దేవకి చెంతకు తీసుకువెళ్లగానే కంసుడు వచ్చి నిన్ను నెలకేసి కొడతాడు. దాంతో ఈ యుగంలో నీకు అవతారం చాలిస్తోంది, కానీ మళ్లీ వచ్చే కలియుగంలో నువ్వు గ్రామ దేవతగా జన్మించు, అప్పుడు నీ పరాక్రమాన్ని మహిమని అందరికీ చూపించు అని చెప్తాడు. ఆ తర్వాత కృష్ణుడు పెద్దయ్యాక రేపల్లెని విడిచి ద్వారకకి వస్తాడు. అయితే ద్వారకలో కృష్ణుడు రుక్మిణి దేవిని వివాహం చేసుకుంటాడు. కానీ చిన్నప్పటినుంచి పెంచిన యశోద దేవి మాత్రం కృష్ణుడి వివాహానికి రాలేకపోతుంది. దాంతో కృష్ణుడు యశోద దేవితో, నేను మళ్లీ కలియుగంలో అవతరిస్తాను, అప్పుడు ఒక తల్లిగా నువ్వే నాకు మళ్లీ పెళ్లి చేస్తావు అని ఆశీర్వదిస్తాడు. కృష్ణుని అవతారం అయిపోయిన తర్వాత విష్ణుమూర్తి కలియుగంలో వెంకటేశ్వర స్వామి కింద ఈ భూమ్మీదకి వచ్చారు. అలా వచ్చిన వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి రూపమైన పద్మావతి దేవికి వివాహం చేయడం కోసం యశోద మాత వకుళాదేవి కింద జన్మించింది. అదేవిధంగా యోగమాయి కూడా రాయలసీమ ప్రాంతంలో జన్మించి ఒక ఉగ్రమైన రూపంలో సరిహద్దుల్లో తిరుగుతూ ఉండేది. అలా ఉన్న సమయంలో దాదాపు ఈ సంవత్సరాల క్రితం రామానుజాచార్యుల వారు ఆ ప్రాంతంలో తిరుగుతూ రాత్రిపూట ఒక చెట్టు కింద నిద్రపోదామని వెళతారు. ఆ చెట్టు మీదే ఉన్న గంగమ్మ తల్లి రామానుజాచార్యుల వారిని చూసి ఒక్కసారిగా మీదికి దూకుతుంది. కానీ రామానుజాచార్యులు మంత్రించిన అక్షంతలను తన మీదకు వేసి గంగమ్మ తల్లిని బంధించి ఒక చిన్న పిల్లల రూపంలోకి మార్చేస్తారు. అలా చిన్న పిల్లగా మారిపోయిన గంగమ్మ తల్లిని రామానుజాచార్యుల వారు తిరుపతికి తీసుకువచ్చి అవలి అనే ప్రదేశంలో వదిలేస్తారు. దాంతో గంగమ్మ తల్లి ఆ గ్రామంలో కనిపించిన ఒకరి ఇంట్లో పలికి వెళ్లిపోతుంది. అప్పుడు ఆ ఇంట్లో వాళ్లు గంగమ్మను చూసి చిన్న పిల్ల చాలా ముద్దుగా ఉంది కదా, ఎక్కడి నుంచో వచ్చింది అని వాళ్ల కూతురు లాగా పెంచుతారు. అలా వాళ్ల ఇంట్లోనే గంగమ్మ ఆరుగురు అక్క చెల్లెలుతో పెరుగుతూ ఉంటుంది. అప్పట్లో రాయలసీమ ప్రాంతంని మొత్తం డెబ్బై ఆరు పాలగల్లు పాలించే వాళ్లు. అందులో ఈ తిరుపతి అవలే ఈ ప్రదేశాల్ని పాలించే పాలుగాడు చాలా క్రూరుడు. మనిషి రూపంలో పుట్టిన రాక్షసుడు. కంటికి కనిపించిన అమ్మాయిలు అందరినీ ఎత్తుకు వెళ్లిపోయేవాడు. వాడు ఒకసారి గంగమ్మని చూసి గంగమ్మని కూడా ఎత్తుకెళ్లి పోదామని అనుకుంటాడు. కానీ గంగమ్మ వారి దగ్గర నుంచి తప్పించుకొని వాణ్ణి చంపుతానని శపథం చేస్తుంది. దాంతో జ్యోతిష్యం పిలిపించి మాట్లాడితే ఆ జ్యోతిష్కులు వచ్చి గంగమ్మ దైవ స్వరూపం, తొందర్లోనే నువ్వు చనిపోతావు అని ఆ పాలగాడికి జ్యోతిష్యులు చెప్తారు. దెబ్బకి పాలుగాడు భయంతో వాడి ఇల్లు వదిలేసి వేరే వేరే చోట్ల తల దాచుకుంటూ గంగమ్మకి దొరక్కుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. గంగమ్మను చూసిన ప్రతిసారి ఆ పాలుగాడు దాక్కుంటున్నాడు అని గంగమ్మ విచిత్రమైన వేషాలు వేసుకొని తిరుపతి రోడ్లమీద తిరుగుతూ ఆ పాలగాడిని రెచ్చగొట్టడానికి బూతులు కూడా తిడుతుంది. అలా వేరు వేరు వేషాలు వేసి ఆఖరిగా ఒక దొరవేషం వేస్తుంది. గంగమ్మ వచ్చింది అని తెలుసుకోకుండా ఆ పాలగాడు వచ్చి గంగమ్మకి దొరికిపోతాడు. అప్పుడు గంగమ్మ తల్లి ఆ పాలగాడిని చంపి ఆ ప్రాంతానికి పట్టిన దరిద్రాన్ని వదిలిస్తుంది. అలా రాక్షసులు లాంటి పాలకాలతో ఉన్న ఇబ్బంది ఆ రోజుతో పోయింది. కాని అది జరిగిన చాలా సంవత్సరాల తర్వాత గ్రామాల్లో కరువులు, వ్యాధులు తరచుగా వచ్చేవి. మసూచి లాంటి వ్యాధులతో చాలామంది ఆ గ్రామాల్లో చనిపోయేవారు. చనిపోకుండా అందరినీ కాపాడుమని గంగమ్మ తల్లికి ఊరి పెద్దలు ప్రార్థిస్తారు. అప్పుడు గంగమ్మ తల్లి నాకు సంవత్సరానికి ఒక్కసారి జాతర చేయండి, జాతరలో నాకు ఒక మనిషిని బలివ్వండి, మీ అందరికీ వచ్చిన వ్యాధులన్నీ ఆ మనిషి ప్రాణంతో పాటే నేను తీసేసుకుంటాను అని చెప్తుంది. దాంతో కొన్ని వందల మంది బతకడం కోసం ప్రతి సంవత్సరం ఒక మనిషిని బలిగా ఇచ్చేవాళ్లు. అయితే ఆ గ్రామ పెద్దలు ఏం చేశారంటే సొంత ఊరు వాళ్లని బలే ఇవ్వడానికి బదులుగా ఎవరైనా బయట వాళ్లు ఈ ఊరికి వస్తే వాళ్ళల్లో ఒక్కడిని అమ్మవారికి బలిగా ఇచ్చేద్దాం అని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తాతాచార్యులు వారు తన శిష్యులతో పాటు ఈ గ్రామానికి వస్తారు. వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆ వంశంలో ఉన్న వాళ్లని తాత అని పిలిచారు కాబట్టి ఆ వంశం వాళ్ల అందరినీ తాతాచార్యులు వారు అని అంటారు. సరిగ్గా ఆ జాతరకి కొద్ది రోజులు ముందే రావడం వల్ల ఈ ఊరు వాళ్లందరూ కలిపి తాతాచార్యులని వాళ్ల శిష్యులని బంధించేస్తారు. వాళ్లని ఎందుకు బంధిస్తున్నారు తెలుసుకుందామని తాతాచార్యులు వారు ఊరు పెద్దలను ఎందుకు అని అడుగుతారు. అప్పుడు గ్రామ పెద్దలు తాతాచార్యులు వారికి జరిగిన విషయానికి అంతా చెప్పి మీ అందరిలో ఎవరో ఒకరిని గ్రామదేవతకి బలిగా ఇస్తాము అని అంటారు. దాంతో తాతచార్యులు నా శిష్యుల్ని వదిలేయండి, నేనే బలి అవుతాను అని చెప్తారు. దానికి ఊరు పెద్దలు ఒప్పుకొని మరుసటి రోజు బలికి అన్నిటినీ సిద్ధం చేసుకుంటారు. అయితే ఆ జాతర జరగబోయే చోట తాతాచార్యులు వారు నారాయణ కవచం లాంటివి వేస్తారు. మరుసటి రోజు జాతర మొదలవుతుంది. వీళ్లకి బలి ఇవ్వాల్సిన సమయంలో ఆ గ్రామంలో ఒకడికి అమ్మవారు పూని బలి నరబలి అని అరుస్తాడు. అప్పుడు తాతాచార్యులు ప్రయోగించి ఎర్రగా కాలిన శంఖాన్ని చక్రాన్ని అతని భుజం మీద అంటించడానికి ప్రయత్నిస్తారు. దాంతో అమ్మవారు ఆ మనిషి లోపలి నుంచి బయటకు వెళ్లడానికి ప్రయత్నిస్తుంది. కానీ తాతాచార్యుల వారు వేసిన కవచాల వల్ల బయటకు వెళ్లలేకపోతుంది. ఆ ఊరి వాళ్లంతా ఆశ్చర్యపోయి చూస్తుండగానే తాతాచార్యులు గంగమ్మ తల్లిని తిరిగి విగ్రహంలో ప్రతిష్ఠించి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి పట్టుకు వెళ్లిపోతారు. అలా పట్టుకు వెళ్లిన గంగమ్మ తల్లి విగ్రహాన్ని తిరుపతిలో ఒక చోట ప్రతిష్ఠిస్తారు. నరబలులు కోరే అంతా ఉగ్రరూపంలో ఉన్న గంగమ్మ తల్లిని శాంతపరిచి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారు. అదే ఇప్పటికీ ఉన్న తాతయ్య గుంట గంగమ్మ తల్లి ఆలయం. అయితే ఒక ముప్పై సంవత్సరాల క్రితం నుచ్చిలి కుప్పిరెడ్డి అనే ఒక పూజారి ఉండేవాడు. ప్రతిరోజు ఏదో ఒక మిఠాయిని తెచ్చి రంగమ్మకి నైవేద్యంగా పెట్టేవాడు. అలా పెట్టిన తర్వాత గుడిని ప్రదక్షిణాలు చేయడానికి వెళ్లి తిరిగి వచ్చి చూసేటప్పటికి ఆయన నైవేద్యం అక్కడ ఉండేది కాదు. దాంతో గంగమ్మ ఆ నైవేద్యం స్వీకరించిందని చాలా సంతోషించేవాడు. కానీ ఒకరోజు ఆ నైవేద్యం అక్కడ అలాగే ఉండిపోతుంది. ఎంతసేపు బ్రతిమలాడిన అమ్మవారి తినకపోవడంతో ఆ పూజారి ఒక రాయిని అమ్మవారి మీదకి విసురుతాడు. దాంతో విగ్రహానికి ఉన్న ముక్కు అక్కడ విరిగిపోతుంది. తర్వాత మళ్లీ సిమెంట్ వేసి అతికించారు. అమ్మవారి ఊరు మారింది. కానీ సంవత్సరానికి ఒకసారి చేసే జాతర మాత్రం ఆగలేదు. అయితే ఈ జాతరలో అమ్మవారికి కోళ్లని, మేకలని, దున్నపోతుల్ని బలి ఎందుకు ఇస్తారో చెప్తాను. సామాన్యంగా మనం ఆరోగ్యం బాగుండాలని, ఐశ్వర్యం పెరగాలని లేదా మన పంటలు బాగా పండాలను మొక్కుకుంటాం. అలా మొక్కుకున్నవి నెరవేరినప్పుడు ఐశ్వర్యం కోసం మొక్కుకుంటే అది నెరవేరినప్పుడు కృతజ్ఞతగా కొంత ధనాన్ని ఇస్తాము. అలాగే ఆరోగ్యం కోసం మొక్కుకుంటే నడిచి వస్తామను లేదా నడిచి మెట్ల ఎక్కుతామని లేదా ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకుంటాం. అదే పంట బాగా పండితే ఆ పంటలో మొదట కొంత తీసేసి కృతజ్ఞతగా దేవుడికి అర్పించుకుంటాం. కాబట్టి మనం ఏం కావాలని కోరుకుంటామో అది నెరవేరితే దాంట్లో కొంత భాగాన్ని కృతజ్ఞతగా దేవుడికి అర్పించుకుంటాం. అదేవిధంగా కొన్ని వందల ఏళ్ల క్రితం ఒక ఊర్లో ఉండే ప్రజలందరూ బాగుండాలి అని వాళ్లల్లో ఒకడిని బలిగా ఇచ్చేవాళ్లు. ఏదైనా యుద్ధానికి వెళ్లే ముందు ఎక్కువ మంది సైనికులు చనిపోకూడదు అని ఒకడిని బలిగా ఇస్తారు. ఇప్పుడైతే ఎవరూ కోడ్లని మేకల్ని పెంచట్లేదు. కానీ అప్పటి కాలంలో ప్రతి కుటుంబం కోళ్లను, మేకలను, ఆవులను, దున్నపోతులను పెంచేది. దాంతో వాళ్ల కుటుంబం బాగుండటానికి వాళ్ల కుటుంబం సభ్యులు లాంటి ఆ జంతువుల్లో ఒక్కదాన్ని అమ్మవారికి బలిగా ఇవ్వడం మొదలుపెట్టారు. అలా సంవత్సరానికి ఒకసారి బలిగా ఇవ్వడం వల్ల వాళ్లు కుటుంబం బాగుండేది అని భావించారు కాబట్టే ఆ సంప్రదాయం కొనసాగింది. అలా ఆ సంప్రదాయం ఇప్పటివరకు వచ్చింది. కానీ ఇప్పుడు చూస్తే ఎవ్వరు కోడిని మేకలని పెంచట్లేదు. అయినా సరే కుటుంబం బాగుండడానికి బలి ఇవ్వాలి అనే ఉద్దేశంతో కోడినో మేకను కొనేసి అమ్మవారికి బలిగా ఇచ్చేస్తున్నారు. మళ్ళీ అలా బలి ఇచ్చే దాన్ని కూర వండుకొని తినేస్తున్నారు. సంప్రదాయాలు పాటించడం మంచిదే, కానీ అది దేనికోసం చేసేవారు, ఎందుకోసం చేసేవారు, ఎలా చేసేవారు అని తెలుసుకొని మనం చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ జాతరలో బూతులు ఎందుకు తిడతారో చెప్తాను. మన పండగలు అన్ని ఏదో ఒక దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాయి, లేదా ఒక రాక్షసుడు అంతాన్ని వేడుక చేసుకుంటూ ఉంటాయి. రెండు కలిపి కూడా ఉంటాయి. ఉదాహరణకి దసరా ఒకవైపు అమ్మవారిని ఆరాధిస్తాం, మరోవైపు అదే విజయదశమి రోజు రాముడు రావణాసురుడు లాంటి రాక్షసుడిని సంహరించాడు కాబట్టి రావణాసురుడు లాంటి రాక్షసుడు చనిపోవడంతో ఆ విషయాన్ని వేడుకగా చేసుకుంటాం. రాముడు రావణాసురుని ఒకసారి చంపారు, కానీ ఆ విషయానికి గుర్తు చేసుకోవడానికి మనం ప్రతి సంవత్సరం రావణాసురుడు విగ్రహాన్ని తగలబెడుతూ ఉంటాం. అది కూడా రాముడు చంపిన విధానంలోనే. అంటే రావణాసురుడు నాదబిలోకి బాణంని వేసి కాల్చి వేడుక చేసుకుంటాం. అలాగే హోలీ ముందు రోజు రాత్రి హోళిక దహనం చేసి వేడుక చేసుకుంటాం. ఇదేవిధంగా ఈ జాతరలో కూడా వేడుక చేసుకుంటాం. గంగమ్మ తల్లి ఆ పాలగాడిని చంపడం కోసం విచిత్రమైన వేషధారణలు వేసి బూతులు తిడుతూ వీధుల్లో తిరిగింది. అలా అమ్మవారి చేసినట్టుగానే విచిత్రమైన వేషధారణలు అందరూ చేసి అమ్మవారి తిరుగుతున్నట్టుగా బూతులు తిడుతూ వీధుల్లో తిరుగుతారు. అలాగే గంగమ్మ తల్లి కథ తెలియకపోవడం, ఈ వేడుకలు వెనక ఉన్న అర్థం తెలియకపోవడం వల్ల చాలామంది దీన్ని తప్పుగా చూస్తూ ఉంటారు. ఇలాంటి వేడుకలు అన్నిటి వెనక ఉన్న అర్థం ఒక్కటే, రాక్షసుడు లాంటి వాళ్లు ఎన్ని మంది జన్మించిన వాళ్లని సంహరించడం కోసం, ప్రజల్ని కాపాడడం కోసం దేవుడు మళ్లీ మళ్లీ ఏదో ఒక రూపంలో అవతరించి వాళ్లని అరికడతాడు అని. అయితే ఆఖరిగా ఈ జాతరలో అమ్మవారి ముఖాన్ని కోసేసి కోళ్లతో ఎందుకు రక్కుతారో చెప్తాను. మీకు విజయనగరంలో జరిగే సిరిమనోత్సవం గురించి తెలుసా? అయితే అయితే చెప్తా వినండి. ఆ సిరిమనోత్సవంలో ఏం జరుగుతుందంటే, అమ్మవారి చూపించిన ఒక చెట్టులోని అమ్మవారిని ప్రతిష్ఠించి మూడు రోజులు ఉత్సవముగా జరుపుకుంటారు. ఆ మూడు రోజులు అమ్మవారు ఆ చెట్టులో ఉన్నారు కాబట్టి ఈ ఉత్సవం అయిపోయిన తర్వాత ఆ చెట్టులో చిన్న ముక్కైనా దొరికితే చాలు తీసుకువెళ్లి ఇంట్లో పెట్టి పూజిద్దాం అని అనుకుంటారు. చిన్న ముక్క దొరకడం కోసం ఎగబడతారు. అదే విధంగా ఈ గంగమ్మ తల్లి జాతరలో కూడా గంగమ్మ తల్లిని ఒక మట్టి విగ్రహంలో ప్రతిష్ఠిస్తారు. ఈ వారం రోజులు జాతర అయిపోయిన తర్వాత పేరంటాలు వేషాలు మొదటిగా వచ్చి ఆ ఏడు అడుగుల విగ్రహంలో నుంచి మొదటిగా కత్తితో కొంత మట్టిని తీస్తారు. దాని తర్వాత మిగిలిన భక్తులు అందరూ ఎగబడి వాళ్ల గోరులతో రక్కి ఎంత మట్టి వస్తే ఎంత తీసుకుందాం అనే ఉద్దేశంతో చేస్తారు. ఆ మట్టిని తీసుకువెళ్లి వాళ్ల పూజ గదిలో పెట్టుకొని తర్వాత వాళ్లు బొట్టుగా పెట్టుకుంటారు. ఇలా మన హిందూ వేడుకల్లో జరిగే ప్రతి అంశం వెనుక ఒక అర్థం ఉంటుంది. అది తెలుసుకుంటే బాగుంటుంది.